Gracias.

ಅತ್ತೆ ಅಂತಾ ಬಂದ ಮಾತೆ ರಂಗಾಮ್ಮ ದುರ್ಗಾ ದೇವಿ ಅಂತಾ ಬಿತ್ತು ಉತ್ತರ ಮರೆಡೆ Gracias. Uh -huh. uh -huh. ¡Gracias! Entonces...

Or... Oh, look for Lord, then வந்தரவே தெரியாத நல்ல வந்தரவாள் மோ நாபரைரவ மோ வெளிக்கோ வேதக்கோளார் ஆருங்கல் தேர்க்கும் பகவள் காட்டும் மேதமயிதுக்கும் விட்டாவும் ஊரேதகளையே வைது வரியாத மாரடை பயம் ஸர்வபதமபவூ

வாழ்த்தடுத்தே பெரும்போதோ ஒரு மாபுரிக்குப் பின்னாடாள் வாடியே ஒரு நோக்கு நாற்பத்து மூன்று வாடியே இரங்கற்கே கண்ணி வந்தால் வாழே ஒரு வாரம் திருமலை வாடியே வாழே வன் विमते रम्यः मातृ मुनीन्द्राय महात्मने श्रीरङ्गवासिने भूयात् नित्यस्त्वमरणं वन्दे जगदाभरणं मुनिं विस्तृतेरु चक्रेग्राहविडभाषया प्रफुलागङ्कृतं श्रीमत् शटगोपफलद्भयं हस्तत्तुलधनं भोग्यम् हस्तमे मूर्तिभूषणम्

జై శ్రీమన్నారాయణ శ్రీకృష్ణ పరమాత్మను గానం చేసుకొని ఈనాటి అవసరాన్ని తెలుసుకుందాం గోవిందుడు చాడు గోపాలుడు చాడు గోవిందుడు చాడు గోపాలుడు చాడు మన మనసులోనే నిలిచిపోతాడు మన మనసులోనే నిలిచిపోతాడు భక్తులున్న చోటుకే పరుగునుస్తాడు భక్తులున్న చోటుకే పరుగునొస్తాడు మన మనసులన్నీ మూటగట్టి ఎత్తుకెళ్తాడు మన మనసులన్నీ మూటగట్టి ఎత్తుకెళ్తాడు గోవిందుడు వచ్చాడు గోపాలుడు వచ్చాడు మన మనసులోనే నిలిచిపోతాడు భక్తులున్న చోటుకే పరుగునొస్తాడు భక్తులున్న చోటుకే పరుగునుస్తాడు మన మనసులన్నీ మూటగట్టి ఎత్తుకెళ్తాడు మన మనసులన్నీ మూటగట్టి ఎత్తుకెళ్తాడు గోవిందుడు వచ్చాడు గోపాలుడు వచ్చాడు పుట్టి మీద పాలు పెరుగు ఎత్తుకెళ్ళావే పుట్టి మీద పాలు పెరుగు ఎత్తుకెళ్ళావే పట్టబోతె చిటికలోన జారుకున్నావే పట్టబోతె చిటికలోన జారుకున్నావే గోవిందుడు వచ్చాడు గోపాలుడు వచ్చాడు మన మనసులోనే నిలిచిపోతాడు భక్తులున్న చోటుకే పరుగునొస్తాడు భక్తులున్న చోటుకే పరుగునొస్తాడు మన మనసులన్నీ మూటగట్టి ఎత్తుకెళ్తాడు మన మనసులన్నీ మూటగట్టి ఎత్తుకెళ్తాడు గోవిందుడు వచ్చాడు గోపాలుడు చాడు గొల్లతో కలిసి నీవు వనముకెళ్ళావే గొల్లలతో కలసి నీవు వనముకెళ్ళావే భామలతో కలసి నీవు నాట్యమాడావే గొల్ల భామలతో కలసి నీవు నాట్యమాడావే గోవిందుడు చాడు గోపాలుడు చాడు గోవిందుడు చాడు గోపాలుడు చాడు మన మనసులోనే నిలిచిపోతాడు మన మనసులోనే నిలిచిపోతాడు భక్తులున్న చోటుకే పరుగునొస్తాడు భక్తులున్న చోటుకే పరుగునొస్తాడు మన మనసులన్నీ మూటగట్టి ఎత్తుకెళ్తాడు మన మనసులన్నీ మూటగట్టి ఎత్తుకెళ్తాడు గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు గోపాలుడు వచ్చాడు గోపాలుడు వచ్చాడు పరమ పద వాసుడమని నమ్మినవయ్యా పరమ పద వాసుడమని వయ్యా నీ చిలిపి చిలిపి చేష్టలతో మురిసినమయ్యా నీ చిలిపి చిలిపి చేష్టలతో మురిసినవయ్యా గోవిందుడు చాడు గోపాలుడు చాడు గోవిందుడు చాడు గోపాలుడు చాడు మన మనసులోనే నిలిచిపోతాడు మన మనసులోనే నిలిచిపోతాడు చక్కగా ధనుర్మాస వ్రతంలో పదిహేనవ పాసరంలో మనం ఈరోజు ప్రవేశించాం పదిహేనవ రోజు ఈరోజు పాసరం ఎల్లే ఇలంగిలియే ఇన్న మురంగుదియో సిల్లెన్నడ ఏమి నంగయ్య మీరు పోదరగిల్రేన్ వల్లై ఉన్ కట్టుగేజన్ వల్ల నేదాడుగా పోదాయి ఉనకెన్న వేరుడయ ఎల్ారోందారోందారుందెన్నై కొందై మాతారై మాయనై వల్లై ఏలో రెంబావాయ్ అంటూ గోదామ్మ కీర్తిస్తూ ఉన్నారు మిగిలిన పాసరాల్లోనేమో కేవలం గోదామవారు బయట నుంచి గోపికలందరూ కలిసి లోపలి గోపికను నిద్ర లేపేవారు ఈ పాసరంలో లోపల ఉన్నటువంటి గోపికకి బయట ఉన్నటువంటి వీరికి సంవాదం జరుగుతోంది మిగిలిన వాళ్ళేమో సరే బయట నుంచి లేపారు కాస్త ఆలస్యమైనా సరే లేచి వచ్చింది కానీ ఈమె మాత్రం సంవాదం పెట్టుకుంటోంది చూడండి మనం కూడా అంతే లోకంలో ఏదైనా ఒక వ్రతం ఉంది అందరూ కలిసి వెళ్ళాలి ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు అందరూ టైంకి వస్తారా అందరూ ఆరు గంటలకు రమ్మంటే కొద్దిమంది కాస్త ఆలస్యంగా వస్తారు ఏం ఆలస్యమైంది అంటే ఏదో ఒక కారణం చెప్తూ ఉంటారు ఏ నువ్వు అప్పుడు లేటుగా రాలేదా నేను ఒకదాన్నే లేటుగా వచ్చానా అని ఇట్లా సాకులు చెప్తూ ఉంటాం మనం కారణాలు చెప్తూ ఉంటాం కదా అట్లనే లోపల ఉన్నటువంటి ఆ బాలిక కూడా గోప బాలిక లోపల నుంచి సంవాదం పెట్టుకుంటుంది తెల్లవారిందా అసలు మీరు తెల్లవారి సామానే కావాలని వచ్చారా నిద్ర లేపడానికి తెల్లవారిందా లేదా అని చెప్పి ఆమె అడుగుతుంటే మా వచ్చి చూడు బయటకు వచ్చి చూడు ఓ చిన్నదానా నువ్వు చాలా గొప్పదాని అందరిలోకి వెళ్ళిన చిన్నదా చిన్న గోపిక అంటే ఇవి చిన్న గోప బాలిక నువ్వు చాలా చిన్నదానివి నీకు తెలియట్లేదేమో బయట ఆకాశం అంతా కూడా తెల్లబడింది చక్కగా మనమంతా కలిసి కృష్ణుని పాడడానికి వెళ్ళాలి కులయా పీడనం ఏంటి కులయా పీడనం అంటే ఏనుగు ఏనుగు రూపంలో కూడా ఒక రాక్షసుడు వచ్చాడు ఎవరిని శ్రీకృష్ణ పరమాత్మను సంహరించడానికి మనం చెప్పుకున్నాం కదా ఆయనకు దినదిన గండం నూరేళ్ళ ఆయుష్లాగా రోజు గండాలి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాక్షసుడు ఒక్కొక్క రూపంలో వస్తూనే ఉంటాడు ఒకరోజు ఏనుగు రూపంలో వచ్చాడు ఏనుగు రూపంలో వచ్చి మనం అనుకుంటావా మామూలు ఏనుగే అనుకుంటాం కానీ కువలయ అనేటటువంటి ఒక రాక్షసుడు ఏనుగు రూపంలో వచ్చాడు అది శ్రీకృష్ణ పరమాత్మకు కాబట్టి తెలుసు అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడు ఆ ఏనుగును మదం అనచి తనకుండేటటువంటి ఉంటాయి కదా దంతాలు దంతాలను పీకేసి ఆ రాక్షసుని సంహరించాడు అటువంటి రాక్షసుని సంహరించినటువంటి శ్రీకృష్ణుణ్ణి పాడాలా వద్దా కీర్తించాలా వద్దా మాయనై పాడా చివరిలో చెప్తుంది మాయనై పాడేలో రెంబావాయి అటువంటి మాయను చేవించినటువంటి ఆ రాక్షసుని సంభరించినటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మను మనమంతా పాడడానికి సమయమవుతుంది ఏలో రెంబావాయ్ వ్రతం చేయడానికి సమయం అవుతోంది తొందరగా లే లేచి మాతో పాటు రా అని చెప్పి ఈ గోదామ్మవారు మిగిలిన గోపికలందరూ కలిసి గోష్ఠిలో ఉన్నటువంటి వీరందరూ కలిసి ఓ చిన్నదాన మంచి సౌందర్యం కలిగినటువంటి దాన కంఠము కలిగినటువంటి దానా సౌందర్యము నేత్ర సౌందర్యము కలిగినటువంటి దానా ఓ పూర్ణురాల అన్నీ తెలుసు నీకు అన్నీ తెలిసినటువంటి దానవు నువ్వు నువ్వు అలా నిద్రపోతే ఎలా లేచి మాతో పాటు వ్రతం చేయడానికి రా ఎందుకు ఆమెను వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు కదా అందరినీ తీసుకుపోవాలి సంఘం అందరూ కలిసి వ్రతం చేస్తే స్వామికి ఆనందం ఏదో ఒక్కరు చేస్తే ఆనందం కాదు మనం మన ఇళ్ళల్లో మనం చేసుకోవచ్చు విడివిడిగా కానీ ఆలయంలో అందరూ కలిసి ఈ గోష్ఠి ఇలా సమూహాన్ని గోష్ఠి అని అంటారు అందరూ కలిసి చేసేటటువంటి దానికి శక్తి ఎక్కువగా ఉంటుంది ఐకమత్యమే మహాబలం ఐకమత్యంగా ఉంటే స్వామి కూడా ఆనందపడతారు మనలో కావాల్సింది ఏంటి ఐకమత్యం అందరూ కలిసి వ్రతాన్ని ఆచరించడమే ఈ ధనుర్మాస వ్రతంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం అందుకోసమని గోదామమ్మవారు చక్కనైనటువంటి ఈ మాసాన్ని ఎంచుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోప బాలికను నిద్రలేపుతూ ఈరోజు అందరిలోకి వెళ్ళ చిన్న గోప బాలికను పదవ గోప బాలికను నిద్రలేపి ఈ యొక్క వ్రతంలో అన్వయింపజేసింది తద్వారా అందరి చేత వ్రతాన్ని ఆచరింపజేసింది జై శ్రీమన్నారాయణ ఈరోజు అలానే ఏకాదశి సారీ ఇవాళ అమావాస్య తర్వాత సోమవారం అమావాస్య సందర్భంగా స్వామికి అభిషేక కార్యక్రమం కూడా ఉంటుంది నూట ఎనిమిది వెండి కళశాలతో మనం ప్రతి నెలా చేసుకుంటున్నట్లుగానే ఈరోజు కూడా స్వామివారికి నూట ఎనిమిది వెండి కలశాలతో అభిషేక కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది కావున భక్తులందరూ ఆ అభిషేకాన్ని కూడా తిలకించవలసిందిగా సింహగిరి క్షేత్రం అందరూ విజ్ఞప్తి చేస్తూ జై శ్రీమన్నారాయణ